KH nine news కి స్వాగతం. నా పేరు దివ్య. మాలోత్ తారాచంద్ నాయక్ అనే నేను కొత్త తాండా గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నన్ను బలపరిచినందుకు చాలా సంతోషంగా ఉందని, గ్రామ ప్రజలకు ఎలాంటి అవసరాలు ఉన్నా పార్టీ అధిష్టానంతో మాట్లాడి అధికారులతో ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు అందిస్తానని, నన్ను గెలిపించిన మరుక్షణం నుంచి నిరుపేద కుటుంబాలకు, ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు అర్హులైనటువంటి వారికే వంద శాతం కట్టిస్తానని ప్రజలకు మాట ఇస్తున్నా. గ్రామ ప్రజలందరికీ సేవా దృక్పథం, మంచితనంతో ఉన్నందున నాకు ఈ అవకాశం ఇచ్చిన అధిష్టానం ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన.
మీకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు ఎలా ఫీల్ ఫీల్ అవుతుండండి గ్రామ సర్పంచ్గా?
ధన్యవాదాలండి. గ్రామస్తులందరూ కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మాలోత్ తారాచంద్గా నన్ను అబ్బ కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. దానికి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ప్రభుత్వం మీది, కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు గెలిచిన తర్వాత ఇప్పుడు వచ్చిన ఇందిరమ్మ ఇల్లు కంటే ఇంకేమన్నా తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి నిరుపేదలకి?
ప్రజెంట్గా ఇప్పుడు అన్ని పంచాయతీలకు ఇరవై ఇస్తే నా పంచాయతీకి ఇరవై నాలుగు ఇచ్చారండి. నా ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్న నా చనువుతో ఇంకో ఇప్పుడు యాభై ఇస్తే ఇంకో ఇరవై ఎక్స్ట్రా తెచ్చే ప్రయత్నం నేను చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. పేదలందరికీ ఇండ్లు లేకుండా, ఇండ్లు ఉన్న వాళ్ళు లేని వాళ్ళందరికీ ఇండ్లు ఇండ్లు ఇప్పించే విధంగా నా వంతు కృషి చేస్తానని తెలుసు.
సార్, మీరు గెలిచిన తర్వాత ఇక్కడ నిరు అంత గిరిజన ప్రాంతం కదా, వీళ్ళకి నిరుద్యోగులకి ఏమన్నా ఉద్యోగాలు కల్పించడం కానీ ఏమన్నా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి?
ఇప్పుడు ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమానికి ప్రతి ఏ ఏ విధంగా ప్రభుత్వం ఏ ముందుకు పోతుందో అందులో ప్రతి ఒక్కరికి ఏ ఏ నేను చేయగలిగే శాయశక్తులు అన్ని పనులు చేస్తానని నేను చేస్తాను.
ఇప్పుడు గ్రామంలో మేము ఎంటర్ అయిన తర్వాత చాలామంది ఫీడ్బ్యాక్ తీసుకున్నామండి. మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థే, ఎందుకంటే వాళ్ళు దయాగుణం ఉంది, సేవా కార్యక్రమాల్లో కూడా ముందుంటారు వాళ్ళు అనే ఆలోచన ఉంది. దాని గురించి ఏం చెప్తారండి మీరు?
గ్రామాల్లో ఏ అకేషన్ జరిగినా ప్రతి అకేషన్కి నా వంతు సహాయం చేస్తూ ఉంటాను. ప్రతి కాడ అనౌన్స్ చేస్తారు, ప్రతి చోట పోయి వస్తూ ఉంటాను. ఏ చిన్న కార్యక్రమానికైనా చిన్న పెద్ద చిన్న ఏ తారతమ్య భేదాలు లేకుండా పార్టీ కుల కులం మతం ఏమీ చూడకుండా అందరినీ కలుపుకొని పోయే రకంగా అందరితో గెలిచిన అట్లనే ఉంటాను. ఏ రకంగా ఉన్నా మామూలుగా ఏ సా సామాన్యులాగానే వ్యవహరిస్తాను వ్యవహరిస్తాను.
ఫైనల్‌గా ఆహ్, ప్రజలకు ఏం చెప్పబోతున్నారండి?
నాకు ఈ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. ఆ సర్పంచ్ అభ్యర్థిగా ఈ ఉంగరం గుర్తొచ్చింది నాకు, రింగు గుర్తు. ప్రజలందరికీ వారి అమూల్యమైన ఓటు అందరూ నా అం- ఉంగరం గుర్తుపై వేసి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా సర్పంచ్గా ఎన్నుకోవాలని, వారికి అట్లానే నేను రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి K H nine. Please share and subscribe.